దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనాలు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, మనందరము కూడా క్రైస్తవులుగా దేవుని యొక్క బిడ్డలుగా మనం జీవిస్తున్నాం. మన యొక్క గురి ఏమిటి, మన యొక్క ఆశ ఏమిటి, మన యొక్క గమ్యస్థానం ఏమిటో అది మనం గ్రహించుకోవాలి. ఈ భూలోకానికి మనం ఎందుకు వచ్చి ఉన్నామో, తర్వాత మనం ఎక్కడికి వెళ్తామో అది మనం గ్రహించుకోవాలి. ఎందుకంటే మనందరి యొక్క గమ్యస్థానము, మనం ఎక్కడికి చేరాలి, మన ఆశ ఏమిటంటే ఆ నిత్య జీవం మనం పొందుకోవాలి, ఆ పరలోక భాగ్యాన్ని మనం పొందుకోవాలని మనం ఎంతో ఆశ కలిగి ప్రభువుని మనము వెంబడించేవారుగా, దేవుని యందు భయము భక్తి కలిగి జీవించేవారుగా మనం ఈ లోకంలో మనం ఉన్నాం. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, మన యొక్క భక్తి, మన యొక్క భయము, మన యొక్క ఆత్మీయ జీవితము ఆ నిత్య రాజ్యానికి సరిపోతుందా, లేకపోతే ఇంకా ఏమైనా కావాలా, మనలో ఇంకేమైనా తక్కువగా ఉన్నాయో ఈ సమయంలో మనం ఒకసారి బైబిల్ గ్రంథంలో మనం చూద్దాం. లూకా సువార్త పదో అధ్యాయము ఇరవై ఐదు వచనం చూసుకున్నట్లయితే ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి ఆయన ఈ విధంగా మాట్లాడుతున్నాడు. బోధకుడా, నిత్య జీవానికి వారసుడు అవ్వాలంటే, ఆ నిత్య జీవాన్ని పొందుకోవాలంటే నేనేం చేయాలి అని అడుగుతున్నాడు. మనల్ని మనం ఒకసారి పరీక్షించుకుందాం. నేను కూడా పరలోక రాజ్యము, ఆ యొక్క నిత్య జీవానికి నేను వారసుడిని, వారసురాలను అవ్వాలంటే నేనేం చేయాలి? దేవునికి ప్రతి దినము లేకపోతే ప్రతి వారము దేవుని సన్నిధిలోకి వెళితే సరిపోతుందా? లేకపోతే భయభక్తులు ఉంటేనే సరిపోతుందా? లేకపోతే పది ఆజ్ఞలు పాటించేస్తే సరిపోతుందా? మనం అనుకుంటాం నేను దేవునికి దగ్గరగా ఉన్నాను, చాలా భయము భక్తి కలిగి ఉన్నాను అనుకుంటాం. అవును, మంచిది, ఆ భయము భక్తి కలిగి ఆత్మీయంగా జీవించాలి. అయితే అదేవిధంగా ఈ ధర్మ శాస్త్రోపదేశకుడు కూడా, ధర్మశాస్త్రాన్ని పాటించేటువంటి యూదుడు కూడా ప్రభువుని అడుగుతున్నాడు, నేనేమి చెయ్యాలి నిత్య జీవానికి వెళ్ళాలని. అప్పుడు ప్రభువారు అంటున్నారు, శోధిస్తూ అడుగుతున్నాడు అనమాట. ఈ యొక్క ధర్మశాస్త్రోపదేశకుడు ప్రభువుని శోధించాలని అడుగుతున్నాడు. ప్రభువారు అంటున్నారు, ధర్మశాస్త్రమందు ఏమి రాయబడి ఉన్నదో అది నువ్వు చదవలేదా అన్నప్పుడు ఈ యొక్క ధర్మశాస్త్రోపదేశకుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ మనసుతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ శక్తితోనూ ప్రభువుని ప్రేమించాలి, నీ దేవుణ్ణి ప్రేమించాలి అని ఉన్నది కదా అన్నప్పుడు ప్రభువారు అవును నువ్వు చెప్పినది కరెక్టే అని అన్నప్పుడు ప్రభువారు ఈ యొక్క ధర్మశాస్త్రోపదేశకుడైతే తానే నీతిమంతుడు అనుకుని, మనం కూడా నేనే భక్తిపరుణ్ణి, నాకంటే ఎవడు భక్తిపరులు లేరు అని ఎదుటివారికి కనపరుచుకోవాలని అనేక విధాలుగా ప్రయత్నిస్తూ ఉంటాము. కానీ మన భయము, మన భక్తి ఎదుటివారి యొద్ద మనం చూపించుకోవసరం లేదు. ప్రభువు చూస్తే సరిపోతుంది. మనం ఆ విధంగా మనం నడుచుకోవాలి. అందుకే మనం ఎప్పుడు కూడా ప్రభువునందు మనం మనసు ఉంచాలి.
మనం ఎప్పుడు ఎదుటివారికి చూపించుకోవాలి అన్న విధంగా కాకుండా ఈ యొక్క వ్యక్తి కూడా తానేతో తానేదో నీతిమంతుడని చూపించుకుంటానికి ప్రయత్నిస్తుంటే అప్పుడు ప్రభువారు అంటున్నారు, ఇదిగో నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించాలి. మంచిది, పూర్ణ హృదయముతోనూ పూర్ణ శక్తితోనూ పూర్ణ మనసుతోనూ పూర్ణ వివేకముతోనూ దేవుని ఆరాధిస్తున్నాడు. ఒకవేళ నీవు నేను కూడా అదే విధంగా ఉన్నామేమో. అయితే ప్రభువారు అంటున్నారు, ఇదిగో నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించాలి అని అన్నప్పుడు ఆ యొక్క ధర్మశాస్త్రోపదేశకుడు నా పొరుగువాడు ఎవడో అని అడుగుతుంటే ప్రభువారు ఇదిగో ఇట్టి రీతిగా ఒక ఉపమానం చెప్తున్నారు ఆయన. ఇదిగో యెరూషలేము నుండి యెరికో పట్టణానికి, యెరూషలేము నుండి యెరికోకి ఒక వ్యక్తి ప్రయాణం అవుతుంటే ఆ ప్రయాణ మార్గంలో కొంతమంది దొంగలు అతన్ని కొట్టి అతని దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క వస్త్రాలను తీసుకుని కొర ప్రాణముతోటి అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. మనం అనేక సార్లు ఈ యొక్క వాక్యాన్ని మనం విన్నాం. అయితే ఈ యొక్క వాక్యంలో ఉన్నటువంటి సారాంశం ఏమిటి, ఈ వాక్యంలో మనం ఏం నేర్చుకోవాలి, అది మనం గ్రహించుకోవాలి. అయితే ఆ కొర కొన ఊపిరితున్నటువంటి ఆ వ్యక్తి పడిపోయినప్పుడు ఆ దారి మధ్యలో ఆ దారి గుండానే ఒక యాజకుడు వెళ్తున్నాడు. అంటే దేవుని యొక్క వాక్యాన్ని బోధించేటువంటి ఒక వ్యక్తి వెళ్తున్నాడు. చూశాడు, వెళ్ళిపోయాడు. అదే విధంగా మరొక వ్యక్తి చూసుకున్నట్లయితే లేవీడు వెళ్ళాడు. దేవునికి అర్పణలు అర్పించేటువంటి పరిశుద్ధమైనటువంటి స్థలంలో అర్పించేటువంటి లేవీడు వెళ్ళాడు, చూశాడు, వెళ్ళిపోయాడు. చూడండి ప్రియ సోదరి సోదరుడా, మనము కూడా అదే రీతిలో మనం ఉన్నామేమో. ఒకరు ఆపదల్లో ఉంటే ఒకరికి మనం సాయం చేసే విధంగా ఉండాలి. అది ఏ రూపమైనా సరే దేవునికి మాత్రమే ఇష్టమైనటువంటి విధంగా చేయాలి తప్ప మనుషులు మెప్పు పొందాలని మనం ఎప్పుడు కూడా చేయకూడదు. ఇదిగో ఈ యొక్క వ్యక్తి ఇద్దరు కూడా, ఈ వ్యక్తులు ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. అయితే ఆ దారి గుండానే ఒక సమరీయుడు వస్తున్నాడు. అసలు యూదులకి సమరీయులకి అసలు పడదు. మిళితమైన పోయినటువంటి ఈ యొక్క జనాంగము సమరీయులు. అయితే అటువంటి వ్యక్తి తన గాడిదను దిగి తన యొక్క గాయాల్ని కట్టి తన మరి తన గాడిద మీద ఎక్కించుకుని పూటకొల్ల భోజనం ఆ వారి యొద్దకు తీసుకువెళ్ళి అక్కడ మరి తను ఉంచి, ఇదిగో ఇంకా ఏమైనా డబ్బులు గనక అవసరమైతే నేను మరలా ఈ దారి గుండా వచ్చినప్పుడు నేను మరలా నేను కడతాను అంటున్నాడు. చూడండి ప్రియ సోదరి సోదరుడా, యాజకుడు వెళ్ళిపోయాడు, లేవీయుడు వెళ్ళిపోయాడు, కానీ సమరయుడు మాత్రం తను పట్టించుకున్నాడు. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ శక్తితోను, నీ పూర్ణ వివేకముతోనూ దేవుని నువ్వు ఆరాధిస్తున్నావేమో. ఇదిగో నిన్ను వలే నీ పొరుగు వారిని నువ్వు ప్రేమించలేకపోతున్నావేమో, నీ శత్రువును ప్రేమించలేకపోతున్నావేమో, నీలో ఒకటి కొద్దిగా ఉన్నది. అక్కడ వేరే చోట చూసుకున్నట్లయితే ఒక యంగర్ రిచ్ రూలర్ కూడా, ప్రభువా సద్బోధకుడా, నేను నిత్య జీవానికి నేను వారసుడు అవ్వాలంటే ఏం చేయాలంటే నీకు తెలియదా అన్నప్పుడు, పదాజ్ఞలు పాటించాలని ప్రభువారు అన్నప్పుడు, ఇదిగో నా చిన్నతనం నుండే నేను నా బాల్యం నుండే నేను పాటిస్తున్నాను అన్నాడు. అయితే నీలో ఒకటి కొద్దిగా ఉంది నాయన, నీకున్నటువంటి ఆ ఆస్తి మొత్తం అమ్మేసి నన్ను వెంబడించు. ఆ మాటకి ఆ యొక్క వ్యక్తి యంగర్ రిచ్ రూలరు వ్యసన పడిపోయి, అంటే ముఖము చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయాడు. పదాజ్ఞలు పాటిస్తున్నాడు కానీ ఉపయోగం లేదు. ఇదిగో ప్రియ సోదరి సోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నువ్వు భక్తిగా ఉంటున్నావేమో, భయం కలిగి నువ్వు జీవిస్తున్నావేమో, ఇదిగో నిన్ను వలె నీ పొరుగు వాడిని నువ్వు ప్రేమించినట్లయితే ఆ నిత్య జీవానికి వారసుడు అవుతావు. ఆ నిత్య జీవాన్ని మనం పొందుకుంటాము. సమరయుడు వలె నువ్వు ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అప్పుడు ప్రభువారు యొక్క వ్యక్తిని అడుగుతున్నాడు, ఇదిగో ఎవరు ఇందులో గొప్ప వ్యక్తి అన్నప్పుడు ఆ యొక్క ఎవరైతే కనుక తీసుకుని వెళ్ళాడో ఆ యొక్క వ్యక్తి అంటున్నాడు, కానీ సమరుడని తన నోటంట కూడా రావట్లేదు. ఎందుకు? యూదులకి సమరులకి పడదు గనుక, వారితో వీరికి సాంగత్యం ఉండదు కనుక, మిళితమైనటువంటి వారు ఈ యొక్క సమరీలు. ప్రిసోదరి సోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఒక సమరయుడి వలె ఆపదలో ఉన్న వారికి మనం సాయం చేసినట్లయితే ఇదిగో నిజముగా నీ భయము నీ భక్తి, ఇదిగో నిన్ను వల్ల నీ పొరుగువారిని నీ శత్రువును ప్రేమించినట్లయితే, వారి కొరకు నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవునికి ఇష్టమైన మనసు అదే కనుక అటువంటి వారు పరలోక రాజ్యాన్ని ఆ నిత్య జీవాన్ని పొందుకుంటారు. అటువంటి కృప మనందరం కూడా పొందుకుందాం. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు దేవా. ఇదిగో తండ్రి, నిత్య జీవాన్ని నిత్య రాజ్యాన్ని మేము పొందుకోవాలంటే, వారసులు వారసురాలు కావాలంటే ఇదిగో దేవా ఒక సమరయుడి వలె నువ్వు ఉండాలంటున్నావు తండ్రి. నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించాలని సెలవిస్తున్నా ప్రభా. ఒకవేళ మాలో మా పొరుగువాడిని మా శత్రువుని ప్రేమించేటువంటి ఆ మనసు లేదేమో, మాకు అది అనుగ్రహించమని. ఇదిగో తండ్రి, అనారోగ్యం వరకు ఆరోగ్యాలు దయచేయండి. ఇదే వివాహ వేడుకలు, పుట్టినరోజు వేడుకలు జరుపుకున్న ప్రతి ఒక్క బిడ్డ మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all. ఈ యొక్క వాక్యాన్ని విని అనేక మందికి మరి షేర్ చేసి దేవుని యొక్క సువార్తను మీరు అనేక మందికి పంపించాలని మనవి చేస్తున్నాను. God bless you all.